ఒక చిన్న ఊరిలో జనార్దనుడు అనే కుర్రాడు ఉండేవాడు. ఇంట్లో పరిస్థితులు చాలా కష్టం. తండ్రి కూలి, తల్లి అనారోగ్యం. అయినా ఇతని కల మాత్రం పెద్దది, యూపీఎస్సీ క్లియర్ చేయాలి. సరైన చదువుకునే ప్రదేశం లేదు. పుస్తకాలు కొనే డబ్బులే లేవు. రాత్రిళ్ళు దీపం వెలుగులో చదివేవాడు. మొదటిసారి ఫెయిలయ్యాడు. రెండోసారి కూడా. చుట్టూ ఉన్న వాళ్లంతా చెబుతారు, ఇది నీ వల్ల కాదు జనార్దనా. వదిలేయ్, ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకో. కొంతమంది స్నేహితులు మొదట్లో ఆయనతో కలిసి చదివారు. ఆపై వాళ్లు మధ్యలో వదిలేశారు. వాళ్లు మధ్యములు ఆరంభించి పరిత్యజించుదురు విఘ్నాయత్తులై మధ్యముల్. అదే భర్తృహరి చెప్పింది. కాని జనార్దనుడు మాత్రం ఆగలేదు. ఫెయిలవ్వడాన్ని ఒక పాఠంగా తీసుకున్నాడు. మూడోసారి కూడా ఫెయిల్ అయ్యాడు. అయినా నాలుగోసారి ప్రయత్నించాడు. తనలో మార్పు చేశాడు. ఫోకస్ పెంచాడు. సమయాన్ని బాగా ప్లాన్ చేశాడు. ఆరవసారి పరీక్ష రాశాడు. చివరికి యూపీఎస్సీ క్లియర్ చేశాడు. పత్రికలో తన ఫోటో చూసిన తల్లి కన్నీళ్లు పెట్టుకుంది. తండ్రి వేదనగా నవ్వాడు. అతను మాత్రం తలెత్తి అన్నాడు, ఇది మా అమ్మ కోసమే. ధీరులు విఘ్నాలను అధిగమించగలవు. ధైర్యం, పట్టుదల ఉండే వాళ్లే విజేతలు. ప్రారంభం అంటే మొదలుపెట్టడమే కాదు. మధ్యలో నిలిపేయకుండా పూర్తి చేయడమే అసలైన విజయం. ఈ రోజు నువ్వు ఎక్కడ ఆగిపోయావో అక్కడినుంచే మళ్లీ మొదలుపెట్టు.